హలో అందరికీ, ఎప్పట్లాగే మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. నేను మీ Divya. పన్నీర్ రోల్స్ చేసి చూపించబోతున్నానండి ఇప్పుడు మీకు. ఇలా చపాతీ పిండి కలిపేసుకొని ఒక టూ అవర్స్ నానబెట్టేసుకొని ముద్దలు చేసేసుకోవాలి. చేసేసుకొని చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ఒక్కొక్క చపాతీ చేసేస్ చేసుకొని పెట్టుకోవాలండి. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. చపాతీలన్నీ చేసేసుకొని కాల్చుకొని రెడీగా ఉంచుకోవాలి. చపాతీలన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చక్కగా ఇలా కాల్చుకొని ఆయిల్ వేసుకుంటూ కాల్చుకొని ఇలా ఆయిల్ వేసుకుంటూ టర్న్ చేస్తూ కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అన్ని చపాతీలన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ ఆయిల్ కడాయిలో హీట్ అయ్యాక పన్నీర్ క్యూబ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెల్లగా కదుపుతూ ఫ్రై చేసుకోవాలి, టర్న్ చేస్తూ. సాఫ్ట్గా ఉంటాయి కదా, చాలా జాగ్రత్తగా టర్న్ చేస్తూ కదుపుకోతూ ఫ్రై చేసుకోవాలండి. బటర్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి పన్నీర్ క్యూబ్స్. ఇప్పుడు అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం పొడి, కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. కొద్దిగా పసుపు ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఇవన్నీ గరం మసాలా, పసుపు, కారం పొడి, ఇవన్నీ ఉప్పు వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులో అదే కడాయిలో పచ్చిమిర్చి, ఆనియన్, ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలి.
కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా కుక్ అయిపోతాయి ఆనియన్స్. ఇలా ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని అయినా ఫ్రై చే ఉడికించుకోవచ్చు ఆనియన్స్. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంత చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కారపొడి వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ ముందే వేసేసాం కదా, ఇప్పుడు ఓన్లీ కారం పొడి వేసుకొని కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ తీసుకొని అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. పన్నీర్ క్యూబ్స్ మాడినాయి అనుకుంటారేమో, మాడలేదండి, మంచిగా ఫ్రై అయ్యాయి అవి. చూడ్డానికి అలా లుక్ ఉంది అంతే. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే బాగుంది. ఇది నేను ఫస్ట్ టైం చేయట్లేదండి, ఆల్రెడీ ఇంతకుముందు చేసిన రెసిపీయే నేను. చూడండి, పన్ కాసేపు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది పన్నీర్ రోల్స్కి పన్నీర్ కర్రీ. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా ధనియాల పొడి వేసుకోవాలండి. ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి.
అంతా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, పన్నీర్ రోల్స్కి కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీ తీసుకొని అందులో మనం ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ స్టఫ్ ఉంది కదా, పన్నీర్ కర్రీ, అది అన్ చపాతీ మీద పెట్టేసుకొని అందులో పెట్టేసుకొని రోల్ చేసుకోవాలండి. రోల్ చేసేసుకోవడమే. అంతే అండి, yummy yummy paneer roll ready అయిపోయిందండి. చాలా బాగుంటుంది. Please subscribe my channel.